హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ ముల్లంగి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముల్లంగిని పీల్ చేసుకొని ఎడ్జెస్ కట్ చేసి నీట్గా వాష్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయ్యాక కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసిన రాడిష్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక కట్ చేసిన ఆనియన్ని కూడా వేసి కొంచెం చింతపండు వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫస్ట్ పప్పులన్నీ కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని చల్లారిన ముల్లంగిని కూడా వేసి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ వేసి మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసి ఫ్రై అయ్యాక పచ్చడిలో వేసి కలుపుకుంటే టేస్టీ ముల్లంగి పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.